Welcome to Naava TV news. రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే ఉమ్మడి కూటమి అభ్యర్థులు బీజేపీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత, ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీషను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన వ్యవస్థాపక అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ప్రజలను కోరడం జరిగింది. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో ఎన్నికల పర్యటన నిమిత్తం విచ్చేసిన ఉమ్మడి బిజెపి అరకు పార్లమెంట్ అభ్యర్థి కొత్తపల్లి గీత, రంపచోడవరం ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీషను ఉద్దేశించి ప్రచార రథంపై పాల్గొని ప్రసంగించడం జరిగింది. అనంతరం శ్రీనివాసరావు, ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత, రంపచోడవరం ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీషలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు కుండ్ల రాజశేఖర్ రెడ్డి, దేవీపట్నం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరిసెట్ల బుజ్జిబాబు, చారపు రాయుడు, మాఘపు బాబురావు, గోళ్ళ చంటిబాబు, మాజీ ఎంపీటీసీ ముచ్చు చిన్ని, తెలుగుదేశం, బీజేపీ, జనసేన, ఎంఆర్పీఎస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అరకు పార్లమెంట్ నియోజకవర్గం రంపచోడవరం దేవీపట్నం మండలం ఫైజులాబాద్ గ్రామ ప్రజలకు నా ఎన్డీఏ కుటుంబ నాయకులు కార్యకర్తలందరికీ, అలాగే నాతో పాటు వచ్చిన మన ఎమ్మెల్యే అభ్యర్థి శిరీషాదేవి తరఫున కూడా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ రాష్ట్రంలో పైన ప్రజల జీవితాలతో ఆడుకునే ఒక సైకో ఉన్నాడు, అవునా? 30 నెలలు మన జీవితాల్లో ఎన్నో కష్టాలు, 60 నెలలు మన జీవితాల్లో ఎన్నో కష్టాలు పెట్టి పెన్షన్లు తీసేసి R&R package చేరకుండా చేసి 10 లక్షలు ఇస్తానని మోసం చేసి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానని మోసం చేసి, ఇళ్ళు ఇస్తానని చెప్పి 38 సదుపాయాలు కల్పించవలసి ఉండగా కనీసం మంచినీరు కానీ ఏ సదుపాయం కానీ కల్పించకుండా అటు గిరిజనులు ఇటు గిరిజనేతరులు కూడా సమూలంగా మోసం చేసిన మన రంపచోడవరానికి కూడా ఇంకో సైకో ఉన్నాడు. కాబట్టి మనమందరూ ఒకటి అర్థం చేసుకోవాలి, రాష్ట్రానికి మంచి జరగాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు మంచి రోజులు రావాలన్నా, ఆంధ్రప్రదేశ్కి రాష్ట్రానికి స్వర్ణ యుగం రావాలన్నా, మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలన్నా, మనకి R&R package రావాలన్నా, పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలన్నా, మన బిడ్డలకి డిఎస్సి రావాలన్నా, మన మహిళలు భద్రంగా ఉండాలన్నా మాట మాట్లాడితే మన మీద కేసులు పెడుతున్నారు. గిరిజన బిడ్డలు ఎంతో మంది జైల్లో ఉన్నారు. ఈ రోజు రంపచోడవరంలో కూడా కంప్లీట్ గా గంజాయి మయం అయిపోయిందంటే దానికి కారకులు ఈ నేతలు కాదా? ఈ నేతల్ని తరిమి కొట్టాలి. నేను ఒకే ఒక్క పిలుపునిస్తున్నాను, మన జీవితాలు బాగుండాలంటే, మన భవిష్యత్తు తరాలు బాగుండాలంటే, మన బిడ్డలు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ఇక్కడ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, అక్కడ నరేంద్ర మోదీ గారు దేశానికి ప్రధాని కావాలి. ఆయన ఖచ్చితంగా 400 సీట్లు మనం అందరం కూడా నాకు నడుం బిగించాలి. మన రాష్ట్రంలో కేంద్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే పోలవరం 2 సంవత్సరాల్లో పూర్తవుతుంది. మనకి రోడ్లు వేసుకుంటాం, ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నెరవేరుతుంది, ప్రతి ఇంటికి మంచి నీళ్లు కుళాయి వస్తుంది, ప్రతి మహిళకు డ్వాక్రా సంఘాల ద్వారా 20 లక్షల అంటే 5 లక్షల మెడికల్ ఇన్సూరెన్స్.
సంతకమే డిఎస్సికి సంతకం పెడతానన్నారు. యువతకు ఉద్యోగాలు వస్తాయి. యువతకు ఉద్యోగాలు కావాలంటే మన సహాయ సహకారాలు కూడా మనకు ఉన్నాయి కాబట్టి ఇంకెవరు భయపడాల్సినటువంటి అవసరమే లేదు. మీ అందరికీ ఒకటే కోరుకుంటా ఉన్నాం, మనము మార్పు కోరుకుందాం. ఎందుకంటే మన నియోజకవర్గంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో మీ అందరికి కూడా తెలుసు. ప్రత్యేకించి చెప్పాల్సింది ఏమయ్యా, ఓట్లు వేసినప్పుడు మా ఊరు డ్రైనేజ్ లేవు, నీరు చూడండి ఎలా పడుతా ఉంది. అక్కడ డ్రైనేజ్ లేక మురికి నీరంతా రోడ్డు మీదే ఉంది. రోడ్లు లేయి, నీళ్ళు లేయి, కరెంట్ అట, నీకు అమ్మఒడి రాదట, ఆసరా రాదట, రోడ్డు మీద ఉన్న నీ కొట్టు లెగిసిపోద్దట, నీ ఇల్లు కూల్చేస్తావట, ఇలా రకరకాల బెదిరింపులకు పాల్పడతా.
చెప్పి అడుగుతున్నాడు. మనమందరం ఎలా నమ్మగలుగుతాం ఈ విషయాన్ని? నేను మీకు అందరికీ చెప్పేదంటే, ఈ రోజున కొత్తపల్లి గీతా గారు కమలం పువ్వు గుర్తు మీద నెగ్గినట్టయితే మనకి నరేంద్ర మోడీ గారితో సమానంగా కూర్చుని నాకు ఆంధ్రప్రదేశ్ని ఇంత దుర్గతికి తీసుకొచ్చాడు, ఈ దుర్గతికి తీసుకొచ్చిన పరిస్థితిని మాకు సహాయం చేయండి అంటే కొత్తపల్లి గీత గారు అక్కడ కూర్చుని మాట్లాడగలిగే స్థాయి కొత్తపల్లి గీత గారికి ఉంది. మిగతా ఎవరు కూడా నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడే స్థాయి ఎవరికి లేదు. అలాగే మిరియాల శిరీష్ గారు కూడా చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చి ఇప్పుడున్న పరిస్థితి దారుణంగా ఉందని చెప్పగలిగే పరిస్థితి ఉంది. అందువల్ల ఏంటంటే మీరు అందరూ అడగవలసిన క్వశ్చన్, 11 లక్షల రూపాయల కోట్లు అప్పు చేసిన ఈ పరిస్థితిని ఎలా దాటుతారంటే దానికి సమాధానం ఒకటే, కొత్తపల్లి గీత గారు, మిరియాల శిరీష గారు ఇద్దరు కూడా భారతదేశ ఎంపీగా భారతదేశ జనతా పార్టీ తరఫున ఎన్నికవ్వాలి. అలాగే మిరియాల శిరీష గారు కూడా తెలుగుదేశం పార్టీలో ఎన్నికైతే మనందరి జీవితాలకు వెలుగుస్తాయి. జై భారత్.